హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. తంత తన్నించుకుంటా ఈ రెండు గ్రామాలు భద్రాచలం ప్రాంతంలో ఉన్నాయి. వీటిపై బస్సులో జోకులు వినండి. ఇవి ఎవరిని ఉద్దేశించినవి కావు, కేవలం కల్పితం మాత్రమే. మిమ్మల్ని నవ్వించడం కోసమే మా ప్రయత్నం. ఈ గ్రామాల మధ్య బస్సు ప్రయాణం ఎలా ఉంటుందో ఊహించుకొని ఒక్కసారి నవ్వుకుందాం. బస్సులో ప్రయాణించే వ్యక్తులు, కండక్టరు, డ్రైవర్ గారి సంభాషణ ఎలా ఉందో ఒకసారి వినండి. బస్ కండక్టర్తో ఒకతను తంతానికి ఒక టికెట్ ఇవ్వండి అని అడుగుతాడు. ఇంకొక అతను తన్నించుకోవడానికి రెండు టికెట్లు ఇవ్వండి అని అడుగుతాడు. డబ్బులు తీసుకుంటాడు. కండక్టర్ మాత్రం చిల్లర ఇవ్వలేదు. సార్, చిల్లర ఇవ్వలేదు. సరేనయ్యా, తన్నించుకునేవాడికి చిల్లర ఇవ్వలేదు, నువ్వు తన్నించుకుంటానికి చివరిదాకా వస్తావు కదా, కంగారు పడకు. ఈ లోపల వెనక సీట్లో ఒక ఆయన, ఏ అబ్బాయి ఈ మధ్య తంతానికి రావట్లేదు? లేదు బాబాయ్, తన్నించుకుంటానికి వెళ్ళిపోతున్నా బాబాయ్, అక్కడ ఆర్డర్లు ఎక్కువగా వస్తున్నాయి. సరేరా, తన్నించుకుంటా అలవాటై తంతా మాటే మర్చిపోయావు. ఇంతలో డ్రైవర్, తంతానికి ఎవరైనా ఉన్నారా? కండక్టర్, ఒక్కరే తంతానికి, అందరూ తన్నించుకుంటానికి. కండక్టర్, బాబు తన్నించుకుంటానికి అందరూ టికెట్ చేత్తో పట్టుకోండి. అప్పుడే మెలకు వచ్చిన ఒక ప్యాసింజరు, ఓ తంతానికి దిగాలి, ఇప్పుడు ఎలా? కండక్టర్ విసుగ్గా, ఇంకో ఇరవై రూపాయలు ఇచ్చి తన్నించుకుంటానికి దిగు. బస్సు దిగుతూ, బాబాయ్ నువ్వు పిన్నిని తీసుకొని ఒకసారి తన్నించుకుంటానికి రండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.